సో ఇప్పుడు మనము ఎలర్జీలో టైప్స్ అండ్ దాని లక్షణాల గురించి మాట్లాడదామండి. ఎలర్జీ మోస్ట్ కామన్ మనకు వచ్చేది ఎలర్జిక్ రైనైటిస్ అని అంటామండి. సో దీంట్లో ఏంటంటే మనం ఒక డస్ట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు మన బాడీలో ఐజీఈ మీడియేటెడ్ ఇమ్యూనిటీ అనేది పనిచేస్తుందండి. అందరికీ ఉండదు, బట్ కొంతమందికి ఏంటంటే ఈస్నోఫిల్స్ అనేవి మన బాడీలో కంటెంట్ ఎక్కువ ఉన్నప్పుడు వీళ్ళల్లో ఎలర్జిక్ రియాక్షన్స్ అనేవి ఎక్కువగా చూస్తాం. అందుకే ఎవరికైనా ఎలర్జీ ఉందంటే యూజువలీ ఈస్నోఫిల్ టెస్ట్ చేస్తాం. ఈస్నోఫిల్స్ చూసినట్టుగా అయితే బాగా ఇంక్రీజ్డ్ ఉంటాయి. వీళ్ళలో ఒక ఎగ్జాజరేటెడ్ ఇమ్యూన్ రెస్పాన్స్ అనేది క్రియేట్ క్రియేట్ అవుతుంది. సో దీనివలన ఏంటంటే బయట పార్టికల్స్కి మనం ఎక్స్పోజ్ అయినప్పుడు, ఎస్పెషల్లీ ఎలర్జీ ఉన్నవాళ్ళు ముక్కు లోపల స్టార్టింగ్లో యాంటీరియర్ భాగంలో విబ్రిసి అని ఉంటాయి, అంటే హెయిర్ పార్టికల్ లాగా వెంట్రుకల్లాగా ఉంటాయి. ఒకవేళ డస్ట్ వచ్చి ఈ ముక్కు లోపల వెంట్రుకల పైన అక్యుములేట్ అయినప్పుడు అప్పుడు మన బాడీ రియాక్ట్ అయ్యి ఒక ఇమ్యూన్ రియాక్షన్ అనేది మీడియేట్ అయ్యి విపరీతంగా తుమ్ములు వస్తాయండి. దీంట్లో కొంతమందికి ఒకసారి పది ఇరవై సార్లు కంటిన్యూస్గా తుమ్ముతారు. దీంతో పాటు నీటిలాగా కారిపోతుందండి ముక్కులోంచి. అండ్ వీళ్ళకి నోస్ బాగా బ్లాక్ ఉండడము, తల నొప్పి రావడము, కళ్ళు దురద రావడము, ఇక్కడ కంటి కింద నల్లగా అవ్వడము, ఇవన్నీ చూస్తూ ఉంటామన్నమాట. ఇవన్నీ ఎలర్జిక్ రైనైటిస్ యొక్క లక్షణాలండి. సో వీళ్ళు ఏంటంటే ఎప్పుడు కొంచెం డస్ట్కి ఎక్స్పోజ్ అయ్యా, లేదా మీరు వేసుకున్న బట్టల్లో కొంచెం డస్ట్ ఉన్నా, మీరు పడుకునే బెడ్షీట్ పైన పిల్లో కవర్ పైన కొంచెం డస్ట్ ఉన్నా, లేదా మీరు పడుకునే బెడ్ దగ్గర ఏదైనా కర్టన్స్ ఉన్నా, ఇది కాక మీ ఇంట్లో ఏదైనా పెట్స్, కుక్కలు, పిల్లులు ఇలాంటివి ఏదైనా ఉన్నా, ఇవన్నీ ఎలర్జీ ఒక కారణం అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అండ్ కొంతమంది కొన్ని కొన్ని టైప్స్ ఆఫ్ ఫుడ్స్ వండుతున్నప్పుడు కూడా పోపుల సామాన్ వాటికి కూడా ఎలర్జీ అయిపోయి విపరీతంగా తుమ్ములు రావడం ఇవన్నీ అవుతూ ఉంటాయి. సో ఫస్ట్ ఏంటంటే ఎలర్జీకి మెయిన్ Treatment ప్రివెన్షన్. అంటే మీకు అసలు ఏ టైప్ ఆఫ్ ఎలర్జీ ఉంది, దేని నుంచి ఎలర్జీ ఎలర్జీ ఉంది అనేది మీరు కనుక్కోవచ్చు. ఈ మధ్య ఎలర్జీ టెస్టింగ్ ప్యానల్ కూడా ఉందండి. సో ఈ కొన్ని స్కిన్ ప్రిక్ టెస్ట్ ద్వారా అసలు మీకు దేని నుంచి ఎలర్జీ ఉంది అన్నది కూడా మీకు బాగా తెలిసిపోతుంది. అండ్ ఒకసారి మీకు ఎలర్జీ వచ్చిన తర్వాత ఫస్ట్ ఎలర్జీ రాకుండా ఉండడం, ఇంట్లో కొన్ని చిన్న థింగ్స్ ఏంటంటే మీరు డస్ట్కి ఎక్స్పోజ్ అయితే ఇంటికి వచ్చి కొంచెం గోరువెచ్చని నీళ్ళు ఉప్పేసి ముక్కు కడుక్కోవడం, నోరు కడుక్కోవడం లాంటివి చేస్తే కూడా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అండ్ డాక్టర్స్ మీకు ఎలర్జీ ఉంటే వాళ్ళు మీకు సర్టెన్ మెడికేషన్, స్ప్రేస్ అవి కూడా ఇస్తారు. అవి మీకు చాలా బాగా యూస్ఫుల్గా ఉంటాయి. ఎలర్జీని మీరు ఇగ్నోర్ చేస్తే ఏమవుతుంది? ఎలర్జీని మీరు కనుక అలాగే వదిలేసినట్టుగా అయితే కొంతమందికి ముక్కుల్లో పాలిప్స్ అని డెవలప్ అవుతాయండి. నేసల్ పాలిపోసిస్ అంటాం. ఈ పాలిప్స్లో కూడా రకాలు ఉంటాయండి. కొంతమందికి ఏమో సింగిల్ పాలిప్ ముక్కు స్టార్టింగ్ నుంచి వెనక వరకు గ్రో అవుతుంది, దాన్ని ఖచ్చితంగా తీసేయాలి ఆపరేషన్ చేసి. ఇలా కాకుండా మల్టిపుల్ గ్రేప్ లైక్ స్ట్రక్చర్స్ అని అంటాం, గ్రేప్స్ లాగా అన్ని ఉండల్లాగా ముక్కులోకి వస్తాయి.
ఫస్ట్ మ్యాక్సిమం మెడికేషన్ ఇచ్చి తగ్గించడానికి ట్రై చేస్తామండి. లేదు సిక్స్ మంత్స్ మెడిసిన్ వాడినా మీకు తగ్గట్లేదు అంటే డెఫినెట్లీ దీనికి సర్జరీ చేసి తీసేయాలండి. లేకపోతే మీకు ముక్కు లోపల సైనసెస్ లోపలికి అంతా కూడా ఈ పాలిప్స్ స్ప్రెడ్ అయిపోతాయి. సో ఇదండి sign allergic treat rhinitis and sinusitis treatment. So జలుబు లేకుండా మీకు పొడి దగ్గు వస్తుంది లేదా తుమ్ములు వస్తున్నాయి అంటే ఇది ఎలర్జీ అయి ఉండొచ్చండి. కొంతమందికి ఎలర్జిక్ రైనైటిస్ అంటే ముక్కులో ఎలర్జీతో పాటు గొంతులో కూడా ఎలర్జిక్ ఇరిటేషన్ ఉండే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ ఎలర్జిక్ దగ్గు తగ్గడం చాలా ఇబ్బంది పెడుతుందండి. చాలామందికి ఎలర్జిక్ రైనైటిస్ కూడా కొంచెం ట్రీట్ అవుతుంది, కానీ ఒకసారి ఈ ఎలర్జిక్ కఫ్ స్టార్ట్ అవుతే అది తగ్గడం చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ సరైన Treatment మీరు తీసుకుంటేనే అది సెట్ అవుతుంది. ప్లస్ మీకు దేంతో ఎలర్జీ వస్తుందో అది కూడా కనుక్కొని దాన్ని అవాయిడ్ చేయడమే మోస్ట్ ఇంపార్టెంట్ అండి.